Hyderabad Nampally Exhibition Grounds మన ఆలోచన సాధన సమితి ఆవిర్భావ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలోని పలు జిల్లాల నుండి మేధావులు, ఆలోచన పరులు, విజ్ఞులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా మన ఆలోచన సాధన సమితి వ్యవస్థాపకులు కటకం నరసింహారావు మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో బీసీలను చైతన్యపరచడమే లక్ష్యంగా మన ఆలోచన సాధన సమితి పనిచేస్తుందని అన్నారు. స్వాతంత్రం సిద్ధించి 75 సంవత్సరాలు అయినప్పటికీ ఉత్పత్తి సేవా కులాలు కులవృత్తులుగానే మిగలడంతో వీరి జీవితాలు ప్రశ్నార్థకంగానే మిగిలాయి. రాజ్యాధికారం సిద్ధిస్తేనే సమాజంలో సగభాగానికి పైగా ఉన్న బీసీ కులాలకు న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి గడ్డం నరసింహగౌడ్, వెంకటనారాయణ, దొంతన ఆనందం, గడ్డం తులసీరామ్దాస్, కొండలరావు మరియు తెలంగాణలోని బీసీ కులాలకు చెందిన ప్రముఖులు, మేధావులు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
సార్ ఇంకా జాగ్రత్తగా తెలంగాణలో అందరినీ మేల్కొల్పదలుచుకున్నాం. Venkatanarayana sir, we want aware everybody. మేల్కొన చేసి ఈ యొక్క సాధనలో సభ్యునిగా చేయదలుచుకున్నాం. సభ్యునిగా చేయదలుచుకున్నాం. కాబట్టి మన ఆలోచన మనమే నిర్ణయించుకోవాలి. మన ఆలోచన మనకుంటే ఎవరో పరిపాలన కోసం, ఎవరో రాజకీయ పార్టీ కోసం, ఎవరో రాజకీయంగా ఎదగడానికి మా గౌరీ
చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. అలాగే కేరళలో కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు. మరి కర్ణాటకలో కూడా మొన్న ఈ మధ్యలో సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి మన తెలంగాణలో ఎప్పుడు చేద్దాం? మనం కూడా తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఈ ఆలోచన సాధన సమితి పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదే ఆలోచన మన పెద్దలు చెప్పారు. మరి విద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అన్నింటిలో కూడా మన బీసీలు ముఖ్యంగా మనం ముందుకు రావాలి. ఈ ఆలోచన సాధన సమితితో మనం ఇంకా
ఆలోచించాల్సిన విషయం. అన్న కటకం గారి చైతన్యానికి ధన్యవాదాలు. చిన్న ఆలోచించాల్సిందే.
మనకి ఎక్కడ ఉద్యోగాలు, ఎక్కడ విద్యను మనకు అభివృద్ధి చెందనిస్తున్నారు? విద్యకి ఇచ్చేటువంటిది మన రాజ్యాంగంలో చాలా తక్కువ శాతమే ఉంటున్నది. విద్య, వైద్యం, ఆరోగ్యం ఉన్నప్పుడే మరి ఆ దేశం అనేది బాగుపడుతుంది.
మన ఆలోచన మనం పెట్టుకొని ఎవరి ఆలోచనను మనం అమలు పరిస్తే కనుక బీసీల ఉద్యమం రాదు, బీసీల చైతన్యం రాదు. కాబట్టి మన ఆలోచన సాధన సమితి ఒకటే నిర్ణయించుకున్నది, మన ఆలోచన మనదే, మన వర్గాల ఆలోచన మన వర్గాలకే, ఆ ఆలోచన అంతా కూడా మన వర్గాలకే ఇవ్వాలి. అప్పుడే బీసీల చైతన్యం వస్తుంది, సామాజిక చైతన్యం వస్తుంది, సంఘటిత శక్తి వస్తుంది. తద్వారా సమూలంగా బీసీల యొక్క రాజ్యాధికారం వస్తుంది తప్ప ఒక ఎమ్మెల్యే అయితేనో, ఒక ముఖ్యమంత్రి అయితేనో, ఎవడో ఏమో చేస్తేనో రాజ్యాధికారం రాదు అనేటువంటిది నమ్మినటువంటి సిద్ధాంతం పనిచేస్తున్నది. బీసీలకు సంబంధించినటువంటి చైతన్యం గ్రామ గ్రామాన రేపు 6 నెలల లోపట, ఒక సంవత్సరం లోపట పెద్ద ఎత్తున ఆ గ్రామంలో ఉన్నటువంటి బీసీ వర్గాలన్నింటిని కూడా ఆ మెదల్లో దాగి ఉన్నటువంటి అచేతనమైనటువంటి యొక్క ఆలోచనను బయటికి తీసి పెద్ద ఎత్తున చైతన్యం చేయాలనేటువంటి సంకల్పంతో మీ ముందుకు ఈరోజు పుట్టినటువంటి మన ఆలోచన సాధన సమితి మీరందరూ దీవించాల్సిందిగా మన ఆలోచన కోరుతూ ఉన్నది.
Please like, share, subscribe and comment G3 Media.